హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Siri official five one six YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి అండ్ ఇప్పుడైతే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం చేస్తాం అనేది వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. అందరు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. సో ఇది వచ్చేసి పప్పు, శనగపప్పు నైటే నానబెట్టాను బచ్చాల కోసం అన్నట్టు. దగ్గర తీసుకో, నానితే బాగుంటుంది అనేసి నైట్ అయితే మొత్తం నానబెట్టేసాము. ఇందులో ఉన్న వాటర్ అయితే ఉడుకుతుందా శివ? ఇలా
ఉమ్.
కొత్త కుక్కర్ అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ దేవుడికి నైవేద్యం వండుతున్నాం కదా, సో కొత్త అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా కొంచెం, అందుకే కొంచెం అయితే బొట్టు అయితే పెట్టేస్తున్నాను. ఉడుకుతుందంటావా ఇందులో?
కేజే కదా.
దగ్గరికి వస్తున్నావు, ఉడుకుతుందా ఉడకదా? సో ఇందులో అయితే పెట్టేసాను అనమాట. స్టవ్ పైన పెట్టేసి ఒక రెండు విజిల్స్ పెట్టేస్తే పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు అయితే పిండి కలిపేస్తాను. సో ఇక్కడ పప్పు అయితే పెట్టేసానండి, ఉడుకుతుంది అనమాట. ఇక్కడ అమ్మ అయితే కట్టెల పొయ్యి ముట్టించేసింది. సో అన్నానికి అన్నట్టు ఎసరు పెట్టేసింది అనమాట. వాటర్ మరిగిన తర్వాత అందులో బియ్యం వేస్తే పొయ్యి మీద అన్నం అయితే ఉడికిపోతుంది. చిన్న పాప స్నానం చేయవా? హాయ్ చెప్పు. Hi hi, happy Ugadi, happy Ugadi. So friends పప్పు అయితే ఉడకబెట్టేసాను.
ఇప్పుడైతే పిండి కలిపేయాలన్నమాట.
ఒక్క విజిల్కి మొత్తం ఉడికిపోయింది అనమాట.
సో ఇది
కొత్త కుక్కర్ ఏమో చూడండి, మొత్తం ఇలా అయితే ఉడికిందనమాట. సో పొడి పొడిగా ఉంటే అంత మెత్తగా అయితే జిగురు జిగురు అయిపోతుందని పొడి పొడిగా ఉన్నప్పుడే ఉడకబెట్టేసాను. సో ఇదైతే ఒక బేషన్లో పెట్టేసాను. ఇప్పుడైతే ఒక చింతపండు అయితే తీసుకున్నాను ఉగాది పచ్చడి కోసం అన్నట్టు. ఇదైతే చెట్టు చింతపండు అనమాట, ఇందులో గింజలు కూడా తీయలేదు. సో ఇది నానేస్తే అయితే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇది కూడా నానేసి పెడుతున్నాను. బెల్లం ఇందులోనేనా
ఉమ్. అది కడిగి
నానుతుందా? ఇట్లా ఏనా?
పగలగొట్టే.
అయితే కరెంట్ లేదండి, బయట అయితే కూర్చొని పిండి అయితే కలిపేస్తున్నాను అనమాట. వన్ కేజీ పిండి ఇదైతే ఓన్లీ మొత్తం మైదా పిండి అనమాట. ఎప్పుడు చేసినా కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా పిండి హాఫ్ హాఫ్ చేసేది అనమాట. అది కొంచెం ఎందుకో పగులు పగులు వస్తున్నాయి అనేసి ఎక్కువ రోజు అయితే తినట్లేదు కానేసి ఇలా అయితే మొత్తం మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే పిండి అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. మైదా పిండి కదా అస్సలు సాగట్లేదు, మెత్తగా కలిపేస్తే అయిపోతుంది. హాయ్ పిండి కలిపి పిండి అయితే కలిపేసానండి. చూడండి మైదా పిండి ఇలా మెత్తగా కలిపేసానంటే పోలేలు చేయడానికి ఈజీ ఉంటుంది. పైన కొంచెం ఆయిల్ వేసేసి కప్పి పెట్టేసాను అనమాట. వన్ అవర్ వరకు అదైతే మంచిగా నానుతూ ఉందన్నమాట.
ఇలా ఒక గిన్నె కప్పేసామంటే
అంతలో మనం పప్పు అయితే చూసేద్దాం. ఆరిపోయింది మొత్తం పప్పు.
అమ్మ
అమ్మమ్మ లేదు లేదు, ఇలా పడదామా?
అమ్మమ్మ అమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ లేదు బంగారం
అమ్మమ్మ
లేదు. బెల్లం కట్ చేద్దాం ఫస్ట్.
అమ్మమ్మ దా దా
రాదు, నో అమ్మమ్మ లేదు.
దా అమ్మమ్మ
సరిపోతుందా బెల్లం? అవా
చాలు తినచ్చు కదా.
గట్టిగా ఉంది బెల్లం, మెత్తగా ఉంటే మంచిగా నలుగుతుంది. ఫ్రెండ్స్ బెల్లం అయితే కట్ చేసి పెట్టేసాను. కరెంట్ అయితే లేదు, ఇంకా పప్పు మిక్సీ పడదామంటే అందుకనే పప్పు అయితే ఉడకబెట్టేద్దాం అన్నట్టు మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. రెండు మామిడికాయలు అయితే వేస్తున్నాను, పుల్లగా ఉన్నాయన్నమాట. అసలు ఈరోజు కరెంట్ వస్తుందో రాదో కూడా అర్థం కావట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి దేవుడికి పెడదామంటే అసలు కరెంట్ రావట్లేదు. అంతసేపు పప్పు చేసేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు పప్పు పచ్చడి అయితే చేసేస్తాం. అప్పటి వరకు కరెంట్ వస్తే చూద్దాం, లేదంటే రోడ్ల దంచేయడమే అనమాట. పావు కేజీ వరకు పప్పు అయితే నానబె కడిగేసాను. అందులో వచ్చేసి మామిడికాయ ముక్కలు, ఆయిల్ అయితే వేసేసి కుక్కర్ పెట్టేసామంటే అది ఉడికిపోతూ ఉంటుంది. కదా.
సో పప్పు అయితే పెట్టేసానండి. స్టవ్ పైన పెట్టి రెండు రెండు విజిల్లు పెట్టామంటే ఉడికిపోతుంది అనమాట. అంతలోపు పచ్చడి అయితే వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది పని అయితే. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామన్నా కానీ కరెంట్ ఒకటి ఈరోజు ఆగిపోయింది అనమాట. ఫ్రెండ్స్ పప్పు అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. కరెంట్ అయితే పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, మాతో అయితే ఈరోజు ఆట ఆడుకుంటుంది. సో ఇలా మొత్తం మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇందులో బెల్లం వేసేసి కరగబెడదాం అన్నట్టు మెత్తగా పడదామని చూసి అస్సలు రావట్లేదు. కరెంట్ పోవడం రావడం ఇదే అయిపోయింది. ఇంకొంచెం ఉందన్నమాట, ఇంకొంచెం మిక్సీ పట్టేస్తే ఇక బెల్లం కరిగించేసి చేయడమే. ఏం నానా మొత్తం మిక్సీ పట్టేసానండి పప్పు అయితే బెల్లం కలిపేద్దామని. ఏంటి చిన్న ఏం చేస్తున్నావు? స్నానం చేసినావా? చేసినావా ఒకసారి ఆల్రెడీ? కొన్ని వాటర్ అయినా ఇంత కరుగుతుందా చూడు.
కొన్ని వాటర్.
గ్లాస్ బెల్లం కరిగించేసిన తర్వాత ఇక మిక్సీ పట్టుకున్నదైతే ఇందులో వేసేసి కలిపేయడమే. కరెంట్ ఉంటే ఎప్పుడు అయిపోయేది. చిన్ను ఊకో చిన్ను. సో ఫ్రెండ్స్ ఇందులో అయితే పా బెల్లం బెల్లంలో అయితే ఇదైతే పోసేసాను కదా, మొత్తం పూర్ణం అయితే వేసేసాను. పూర్ణం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా గిన్నె కంటుకోకుండా వచ్చిందంటే ఇది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేస్తే గట్టిగా అయిపోతుంది ఇంకా. బలం సరిపోవట్లేదు. దోర్నాగలు అయితే కూర్చోడం జరుగుతుంది. హాయ్ చెప్పనా అన్నా? ఏ చిన్న ఏడికి నేను రాను. కొత్త గిన్నెనా చాలా ఇదే అవన్నీ ఎత్తుకో కొద్దిసేపు. పచ్చడి కోసం అయితే ఇత్తడి గిన్నెలో చింతపండు అయితే విసుకుతుందండి. ఫైవ్ రూపీస్ ఉంటుంది. చాలా కొన్ని నీళ్ళు పోయి బెల్లం కరిగిందా మొత్తం?
తోరణాలు గుచ్చేస్తున్నారా బయట? సో ఫ్రెండ్స్, భక్ష్యాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. అన్నీ కంప్లీట్ చేసేసాం. చాలా బాగా వచ్చాయి, కాలిపోతున్నాయి. సో అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. మామిడికాయ పప్పు కంప్లీట్ అయింది. White rice. ఈ చిన్నది ఎందుకు
కాదు, ఎర్రటాకు పెడితే దేనికాడ
పెట్టు, మళ్ళీ తెచ్చుకుందాం.
వస్తావా?
పప్పు తీసుకురామా?
ఫ్రెండ్స్, దేవునికైతే దీపారాధన చేస్తుంది అనమాట. నైవేద్యం కూడా పెట్టేస్తున్నాము. భక్షాలు, సప్పిడిపప్పు అయితే పెడతాము. ఇంకా ఇది డొప్పలో వస్తావా?
కృష్ణవేళ
డొప్ప తీసుకురా పామ, డొప్పలో
సాయంత్రము చిలకలకి వెళ్తాం కదా, అప్పుడు అట్లే పచ్చామ చూడికి వెళ్ళినప్పుడు వెళ్తాము అందరము టెంపుల్కి బాగా వచ్చినాక అంటుండు ఫాదర్.
సరే
ఓకే డీల్ ఓకే. నీదే ముందర పడింది.
పోయి ఇందులో పోసి దేవుని కాడ పెట్టు.
ఏమి
ఇట్లే ముంచాలి.
ఇట్లా పెట్టు, అట్లా పెట్టు. మర్రాకుతో చేసిన డొప్పలు. దీపం ముట్టి కొబ్బరికాయ కొట్టి అయిపోతుంది. ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేమైతే తినాలన్నమాట. అంతలోపు గుడికి వెళ్ళి వస్తాం. మా నాన్నకైతే ఆకలాగక తినేస్తుండు. అందరం రెడీ అయిపోయాం, టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఎప్పుడు ఎక్కలే.
రితి చూడు, హాయ్ హాయ్. ఏడుకోదు నువ్వు.
జేజా.
జై.
బ్రీతింగ్ ముఖం.
మంచిగా పడుతుంది, దెబ్బలే పడతాయి
ఏయ్ తొర్రె పండు.
ఇక టెంపుల్కి వెళ్ళి వచ్చే వరకు అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందండి. ఆ టైంకి అయితే చాలా ఆకలేసింది అనమాట. మార్నింగ్ నుంచి ఎలాంటి టిఫిన్ ఏం చేయలే కదా, సో ఫుల్ ఆకలి అయింది. మా బావ అయితే అప్పటికి రాలేదు. సో లేట్ అవుతుంది, వన్ అవర్ అవుతుంది వచ్చేసరికి అని చెప్పేసరికి మేమైతే ఇక తినడం స్టార్ట్ చేసాము. అరటాకులు అయితే వేసేసుకొని మంచిగా భక్ష్యాలు తింటూ ఆ పచ్చడి, ఉగాది పచ్చడి ఆస్వాదిస్తుంటే చాలా టేస్టీగా ఉండిందనమాట. సో ఎవరికైనా భక్ష్యాలు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఎదురు చూసేది మెయిన్గా ఉగాది పండుగ కోసం భక్ష్యాలు అనమాట. నాకు చాలా ఫేవరెట్ ఈ స్వీట్ అయితే. నాకు స్వీట్లలో భక్ష్యాలు అంటేనే ఇష్టం అనమాట. అందుకనే <laughs> మంచిగా తిన్నాను. చాలా బాగా చేశాను, టేస్టీగా ఉండిందనమాట. సో అందరం కూర్చొని అయితే తింటున్నాము. సో ఇది అండి మా పండగ అయితే ఇలా జరుపుకుంటూ ఉన్నాము. మీరు ఏ విధంగా జరుపుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ క్లిప్ అనేది తిన్న తర్వాత మళ్ళీ బాగా వచ్చినప్పుడు అయితే వీడియో అయితే తప్పకుండా తీస్తానండి. అంతసేపు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే, అసలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అయితే మార్నింగే తినేసినాం. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చిందనమాట. మళ్ళీ మా ఆయన తోటిగా కూర్చొని భక్ష్యాలు తింటున్నాం, పచ్చడి తాగుతున్నాం. హాయ్ చెప్పండి శ్రీవారు, హ్యాపీ ఉగాది చెప్పండి అందరికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది మీకు మీ కుటుంబ సభ్యులకు.
నువ్వు చెప్పండి బ్రో. ఈవినింగ్ అయింది, మేమైతే బావి దగ్గరకు పోతున్నాం అనమాట. సో అందరు రెడీ అయిపోయాము. భక్ష్యాలు పెట్టేసి దేవుడికి అంటే చెట్టు కొట్టేస్తాం అనమాట ఈరోజు. సో అందరం అయితే వెళ్తున్నాం. అక్కడికి పోయిన తర్వాత ఎట్లా చేస్తాము అనేది వీడియో అయితే షూట్ చేస్తాను. భక్ష్యాలు అండ్ తీసుకొని వెళ్తున్నాము. పెద్ద రైతు రెడీ అయిపోయిండు. షూ షూ ఎందుకు మామయ్య? అవి నీవి లేవు మామయ్య, నువ్వు వేసుకున్నావు. నాయి తీసుకురాపో, నాయి తీసుకురాపో, నా చెప్పులు తీసుకురాపో. అద్దా మొన్న వేసుకున్నావుగా. మామ బండి ఎక్కు. షూ డాడీ వేసుకుంటాడు పో. అయిపోలే ఇంకా.
ఇక్కడ ఈవినింగ్ అయితే పొలం దగ్గరికి వచ్చామండి. ఎందుకంటే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను వినండి. సో ప్రతి ఒక్కరూ ఉగాది అనేది ఒక కొత్త సంవత్సరం కదా. సో కొత్త సంవత్సరానికి అయితే అందరూ రైతులు అయితే పని స్టార్ట్ చేయడం అవుతుంది కదా. సో కొత్త సంవత్సరం రోజే అండ్ పని స్టార్ట్ చేయడానికి అన్నట్టు అండ్ ఉగాది రోజు భక్ష్యాలు తీసుకొని పొలం దగ్గరికి అయితే ఈవినింగ్ వెళ్తారండి. ఎవరిపైన పేరు బలం మంచిగా ఉందో వాళ్ళతో అయితే స్టార్ట్ చేపిద్దాం అన్నట్టు పొలం దగ్గరికి అయితే వెళ్తాము. రాగి చెమ్ములో వాటరు, భక్ష్యాలు, పొలంలో వాడే ఆయుధాలు అయితే తీసుకొని వెళ్తారనమాట. అక్కడ దానికైతే మంచిగా బొట్లు పెట్టేసి ఒక వేప చెట్టుకు కూడా అలా బొట్లు పెట్టేసి రాగికి వా బొట్టు పెట్టేసి ఒక దేవుడిలా చూస్తామన్నమాట. సో అక్కడ భక్ష్యాలు పెట్టేసి తెచ్చిన వాటర్ అయితే అలా పోసేసి మంచిగా పంట పండాలి అండ్ ఈరోజు నుంచి పని స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు పని అయితే స్టార్ట్ చేస్తారు. గుద్దలు ఉంది కదండి, ఇక్కడ చెట్టు తోమడానికి తీసుకెళ్ళాం కదా, దాంతో ఒక ఐదు చెట్లు తోముతారనమాట. దా ఆరు ఈ రోజు నుంచి పని స్టార్ట్ చేసిన చేసినట్టు అనమాట. సో ఇదే సంప్రదాయం అండి మాలో అయితే ప్రతి ఇయర్ ఇలానే జరుపుకుంటాం అనమాట. మా ధృతి పాప మా అన్నయ్య ఇద్దరైతే పేరు బలాలు మంచిగా ఉన్నాయి శివయ్య పైన అనేసి ఇద్దరైతే స్టార్ట్ చేశారనమాట. సో ఇక అక్కడ దేవుడికైతే భక్ష్యాలు పెట్టేసేసి ఇంకా ఇక చెట్టు తోవడానికి అన్నట్టు ఒక మంచి మూలకైతే వెళ్తున్నాం అనమాట. సో ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క రైతు అయితే ప్రతి ఒక్కరు ఇలా చేస్తారండి. ఎక్కడైనా చేయకపోవచ్చు, కానీ మా సైడ్ అయితే మాకు చిన్నగా ఉన్నప్పటి సంది చిన్నగా తెలివి ఉన్నప్పటి సంది అయితే మేము ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతామన్నమాట. సో ఇది అన్నమాట దీని ప్రాసెస్ అయితే నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. సో ఇలా అయితే చేసుకుంటూ ఉంటాము. మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఒక చెట్టు తోమడానికి అన్నట్టు చూస్తున్నాను అనమాట.
ఈవినింగ్ అయితే సిక్స్ అవుతుందండి. బావి దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసాం. ఇదే మా దొడ్డి అనమాట. ఇక్కడైతే మా ఆవులని, బర్రెలని, ఎద్దులని అయితే కట్టేసుకుంటామన్నమాట. ఇక ఇక్కడికైతే వచ్చేసాము. అక్కడ ఫొటోస్ తీయడానికి అన్నట్టు మార్నింగ్ కూడా చాలా మంచిగా కడిగి కలర్స్ వేశారనమాట. అప్పుడు నాకు తీయడానికి వీలు కాలేదు. ఇది మా ఉగాది వీడియో అండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.